హలో క్రికెట్ ఫ్యాన్స్, ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్ ఆర్మీకి బుద్ధి చెప్పినట్లే ఇప్పుడు మన Team India ఆపరేషన్ తిలక్తో పాకిస్తాన్ క్రికెట్ టీం పనిపట్టింది. Tilak Varma అద్భుత ప్రదర్శనతో Team India ఆసియా కప్ ఫైనల్లో పాకిస్తాన్ని చిత్తు చేసి రికార్డు స్థాయిలో 9వ సారి ఆసియా కప్ని కైవసం చేసుకుంది. కానీ ఇది మామూలు విజయం కాదు. ఇది నార్మల్ ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ కాదు. ఈ ఫైనల్ మ్యాచ్ చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతుంది. ఎందుకంటే విషాదకరమైన పహల్గామ్ దాడి తర్వాత ఈ మ్యాచ్ని బహిష్కరించాలని దేశమంతా డిమాండ్ చేసింది. దీనికి తోడు మొదటి మ్యాచ్ తర్వాత జరిగిన షేక్ హ్యాండ్ వివాదం అండ్ పాకిస్తాన్ ఆటగాళ్ళ ఓవర్ యాక్షన్ ఈ మ్యాచ్ను ఒక ప్రెషర్ కుక్కర్లా మార్చేశాయి. ఇక్కడ ఓడిపోయి ఉంటే యావత్ దేశం మన జట్టుకు వ్యతిరేకంగా మారేది. కానీ ఇంతటి ప్రెషర్ మ్యాచ్లో మన Young Team India అద్భుతంగా గెలిచింది. నేరుగా గెలిస్తే కిక్ ఏముంటుంది? అసలైన మజా ఎప్పుడు వస్తుందంటే, ప్రత్యర్థికి గెలుస్తామని ఆశ కల్పించి వాళ్ళు సంబరాలు మొదలుపెట్టే సమయంలో వాళ్ళ చేతిలో నుంచి విజయాన్ని లాక్కున్నప్పుడే కదా. అప్పుడు వాళ్ళు పడే బాధ మామూలుగా ఉండదు. Team India సరిగ్గా అదే చేసింది. భారత్కు ఆనందాన్ని, పాకిస్తాన్కి తీరని వేదనను మిగిల్చింది. ఈ విజయంతో ఇండియా పాకిస్తాన్ మధ్య రైవల్రీ అనే మాటకు అర్థం లేకుండా పోయింది. నా మాట గుర్తుపెట్టుకోండి, నెక్స్ట్ 10 ఇయర్స్లో మన Young Team India పాకిస్తాన్పై పూర్తి ఆధిపత్యం చెలాయిస్తుంది. లాస్ట్ 15 డేస్లో వాళ్ళని మనం 3 సార్లు ఓడించాం. ఇకపై పాకిస్తాన్తో మ్యాచ్ అంటే జింబాబ్వే, బంగ్లాదేశ్ లేదా ఆఫ్ఘనిస్తాన్తో ఆడినట్లే. ఆ స్థాయి ఆధిపత్యాన్ని మనం నెలకొల్పాం. ఇంతకీ ఫైనల్లో ఏం జరిగింది? Team India టాస్ గెలిచి ఫీల్డింగ్ తీసుకుంది. కానీ ఆరంభం అంత గొప్పగా లేదు. గాయం కారణంగా పవర్ ప్లేలో హార్దిక్ పాండ్యా లేని లోటు స్పష్టంగా కనిపించింది. శివం దూబే ఓపెనింగ్ బౌలింగ్ స్టార్ట్ చేశాడు. బుమ్రా కూడా తన ఫస్ట్ ఓవర్స్లో పెద్దగా ఇంపాక్ట్ చూపించలేకపోయారు. ఒక్కనొక టైంలో పాకిస్తాన్ మ్యాచ్ మన చేతుల్లో నుంచి లాక్కెళ్ళిపోతుందా అనిపించింది. వాళ్ళు 10 ఓవర్స్కి వికెట్ నష్టపోకుండా 84 పరుగులు చేశారు. ఫస్ట్ వికెట్ తీయడానికి టీమిండియాకి 10 ఓవర్స్ పట్టింది. కానీ తెలుసు కదా పాకిస్తాన్ గురించి, most unpredictable team. 13th over నుండి మన బౌలర్లు పెను యుద్ధం సృష్టించారు. మన బౌలింగ్ దాటికి పాకిస్తాన్ వికెట్లు పిట్టల్లా రాలిపోయాయి. 113 ఫర్ 1 నుండి పాకిస్తాన్ కేవలం 146 రన్స్కి ఆల్అవుట్ అయిపోయింది. పాకిస్తాన్ పతనానికి మెయిన్ రీజన్ Kuldeep Yadav. తను ఒకే ఓవర్లో 3 వికెట్లు తీసి వాళ్ళ మిడిల్ ఆర్డర్ని ముక్కలు ముక్కలు చేశాడు. ఇక బుమ్రా అయితే హారిస్ రౌఫ్ని అవుట్ చేశాక చేసిన సెలబ్రేషన్స్ అయితే ఈ టోర్నమెంట్కే హైలైట్. చివరకు కుల్దీప్ 4 వికెట్లతో చెలరేగగా అక్షర్ పటేల్, వరుణ్ చక్రవర్తి, జస్ప్రీత్ బుమ్రా తలా 2 వికెట్లు పడగొట్టారు. సో ఇండియా టార్గెట్ వచ్చేసి 147. ఈజీ చేజింగ్. Abhishek Sharma సింపుల్గా ఫినిష్ చేశారనుకున్నారు ఫ్యాన్స్ అందరూ. కానీ Team India ఓపెనర్స్ ఫెయిల్ అయిపోయారు. కేవలం 20 రన్స్కి 3 మెయిన్ వికెట్స్ పోయాయి. Team India ఫుల్ ప్రెషర్లోకి వెళ్ళిపోయింది. కానీ అప్పుడే మన Operation Tilak హీరో Tilak Varma రంగంలోకి దిగాడు. సంజు సామ్సన్తో కలిసి ఇంపార్టెంట్ 57 రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పి ఇన్నింగ్స్ని చక్కదిద్దాడు. సంజు సామ్సన్ 24 రన్స్ చేసి అవుట్ అయ్యాక Tilak Varma శివం దూబేతో కలిసి 38 balls 60 runs partnership చేసి టీమిండియాని విజయానికి చేరువ చేశాడు. లాస్ట్లో దూబే అవుట్ అయిపోయాడు. లాస్ట్ ఓవర్లో Team India విజయానికి 10 రన్స్ అవసరమయ్యాయి. బౌలింగ్ వేస్తుంది హరీష్ రావు. Tilak Varma బెదరకుండా ఒక భారీ సిక్సర్ కొట్టాడు. ఈక్వేషన్ వచ్చేసి 3 బాల్స్ 1 రన్. Rinku Singh ప్రశాంతంగా విన్నింగ్ రన్ కొట్టి యావత్ దేశాన్ని ఆనందంలో ముంచెత్తారు.
ఈ విజయం మన యువ ఆటగాళ్ళది. వారి అద్భుతమైన ఆత్మవిశ్వాసం వల్లనే ఇది సాధ్యమైంది. ఆసియా కప్ ప్రారంభానికి ముందు ఒక ఇంటర్వ్యూలో Rinku Singh ఒక కాగితంపై ఫైనల్లో విన్నింగ్ రన్ కొడతాను అని రాసుకున్నాడు. Tilak Varma ఫైనల్లో మ్యాచ్ విన్నింగ్ నాక్ ఆడతానని రాసుకున్నాడు. సరిగ్గా అదే జరిగింది. ఇది న్యూ Team India. మ్యాచ్ అయిపోయాక మరింత డ్రామా జరిగింది. ప్రజెంటేషన్ సెరమనీలో మనం ముందే అనుకున్నట్టు Team India ACC and PCB chairman Mohsin Naqvi చేతుల మీదుగా ట్రోఫీని తీసుకోవడానికి నిరాకరించింది. దీంతో తను చాలా ఫీల్ అయిపోయి ఇండియాకి ఇవ్వాల్సిన కప్పును, మెడల్స్ను తీసుకొని అక్కడ నుండి వెళ్ళిపోయాడు. కానీ Team India మాత్రం అస్సలు తగ్గలేదు. ట్రోఫీ లేకుండానే సెలబ్రేషన్ చేసుకుంది. మన యంగ్ ప్లేయర్స్ అయితే వాళ్ళ కొంతమంది ప్లేయర్స్ని ట్రోల్ చేశారు. అవార్డ్స్ అన్ని Team India ప్లేయర్స్కే వచ్చాయి. మ్యాన్ ఆఫ్ the match వచ్చేసి Tilak Varma, most valuable player Kuldeep Yadav, player of the tournament Abhishek Sharma. Player of the tournament గాను తాను ఒక కార్ని గెలుచుకున్నాడు. మొత్తానికి ఏషియా కప్ దెబ్బకు పాకిస్తాన్ మనతో ఆడడానికి భయపడేలా చేశాం. ఇదే ఫామ్ని టీ20 వరల్డ్ కప్ వరకు కొనసాగించాలి. Well done young team India, మీరు దేశం గర్వపడేలా చేశారు. ఈ ఫైనల్ గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ లేటెస్ట్ క్రికెట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. జై హింద్.